Hey, I got something, something to say. I'm just so sick of hearing everyone complain. I know it's tough and I know there's pain, but hitting bottom is the only way to change.
Hi friends, Anu's Balcony Gardenకి స్వాగతం అండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఈరోజు మన viewer ఫ్రెండ్ అండి దివ్యలత మల్లిపెద్ది గారు మనకి నాకు సీడ్స్ ప్లాంట్స్ తీసుకొచ్చి ఇచ్చారండి. అవేంటో అవి ఏమేమి ఉన్నాయో దాంట్లో ఏంటో మనం చూద్దాం ఈరోజు. నేను కూడా ఆవిడకి ప్లాంట్స్ ఇచ్చానండి. మేము ప్రతి సంవత్సరం అలాగే ఎక్స్చేంజ్ చేసుకుంటాము. ప్రతి సంవత్సరం కూడా జూన్ లాస్ట్ జూలై ఫస్ట్ అలా వస్తారనమాట. Second week July second week అలా వస్తారు. వచ్చి తన దగ్గర ఉన్న సీడ్స్ ప్లాంట్స్ నాకు ఇస్తారండి. నా దగ్గర ఉన్న ప్లాంట్స్ అవి తీసుకెళ్తారనమాట. సీడ్స్ ఉంటే సీడ్స్ కూడాను. ఈరోజు ఆవిడ నాకు ఏమేమి ఇచ్చారో చూద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, చూడండి, ఇవన్నీ రైట్ సైడ్ ఉన్నవన్నీ కూడా సీడ్స్ అండి. ఇవేమో ప్లాంట్స్ అన్నమాట. ఓపెన్ చేసి చూద్దాం ఏమేమి ఇచ్చారో ఏంటి అని. ఇది బ్రహ్మకమలం లీఫ్ అండి. ఆకు ఆకు పెడితే కూడా వస్తుంది. ఆవిడ ఒక చోట తీసుకున్నారంట బ్రహ్మకమలం చెట్లు, ఒక్కోటి త్రీ హండ్రెడ్ వేసారంట. ఆ దాంట్లో నుంచి ఒక రెండు ఆకులు ఇరుసుకొచ్చారనమాట నా కోసం. ఇదిగోండి, ఇది ఒక ఆకు, వైట్ ఒకటి రెడ్ ఒకటి అని చెప్పినట్టున్నారండి, లేకపోతే వైట్ ఒకటి పింక్ ఒకటినో ఏదో మొత్తానికైతే చెప్పారు. ఆకులు పెట్టి చూడండి మీరు కూడా వస్తాయేమోనని. ఇవి వస్తాయని విన్నానండి, పెట్టి చూద్దాం మనం కూడాను. ఇవేమో రెయిన్ లిల్లీ అండి. ఇంతకుముందు చిన్న చిన్న బల్బ్స్ అవి ఉన్నాయి కదా మనకి, ఇవేమో కొంచెం పెద్ద పెద్ద బల్బ్స్ అండి ఇవి ప్లాంట్స్. ఇవి రెండు అవి వేరే వేరే కలర్స్, ఒకటి ఎల్లో అన్ను ఇంకోటి పింక్ అనుకుంటా. ఇవి కొంచెం పెద్ద పెద్దవి అనుకుంటానండి. అవి ఆల్రెడీ నాకున్నాయి. ఈ కలర్ అయితే వద్దని చెప్పేదాన్ని, కానీ మొత్తానికైతే చాలా ఉన్నాయి నా దగ్గర ఎల్లో. ఇదిగోండి, ఇది బ్రహ్మకమలం ఇందాక చూపించాను కదా. ఇక్కడ మధ్యలో కట్ అయిపోయిందండి. అది కట్ అయిపోయిన చోట నుంచి మళ్ళీ కట్ చేసి వేరే పెడితే పోతుంది. చూద్దాము పెట్టేటప్పుడు. ఇదేమో గోవర్ధనం అండి, గార్డీనియా కటింగ్ అనమాట. డ్వార్ఫ్ వెరైటీ అంటే పొట్టి వెరైటీ అనమాట. ఉంటే గనక కటింగ్స్ తెచ్చిపెట్టండి అని చెప్పాను, ఇది తీసుకొచ్చారనమాట.
ఇవి కూడా ఫ్రెండ్స్, ఇవి గ్రీన్ చామంతి, పెద్ద పెద్ద పూలు అనమాట. ఇవి రెండు అంట్లు తీసుకొచ్చారండి. ఆవిడ వేరే చోట కొనుక్కున్నారని చెప్పాను కదా, ఈ ఆకులు కొనుక్కున్నారని చెప్పాను కదా, అవి కొనుక్కోవటం వల్ల ఇవి ఆవిడకి ఫ్రీగా ఇచ్చారంట. ఈ రెండు, అదే నాలుగు ఇచ్చారు, ఆవిడ నాకు రెండు తీసుకొచ్చారు, రెండు ఉంచుకుని. లాస్ట్ టైం కూడా చిన్న చిన్న ముద్ద పూలండి, పాంపాం వెరైటీ తీసుకొచ్చి ఇచ్చారు. కానీ అది మొన్న చచ్చిపోయింది. బ్రతికింది చాలా వరకు, చాలా రోజులు బ్రతికింది, వాటర్ ఎక్కువైపోయి చచ్చిపోయింది. వర్షాలకు కాదండి, సమ్మర్లోనే. ఇదేమో ఇప్పుడు నేను చూపించిందేమో మినీ మార్నింగ్ గ్లోరీ అండి. ఇది కూడా అదే మినీ మార్నింగ్ గ్లోరీ అనమాట. ఇది ఫ్లవర్ పెడతానండి మీకు, చాలా అందంగా ఉంది, అందుకే ఇది ఉంటే తీసుకురమ్మన్నాను. ఒంటిరెక్కదేనండి ఇది, ఇది కూడా ఒంటిరెక్కయ్యానండి. పింకును బ్లూ అనుకుంటా, ఒంటిరెక్కయ్యానని చెప్పారు ఆవిడ. నేనేమో ముద్దయ్య ఉన్నాయేమో అని అడిగాను, ముద్దయ్యేమో సీడ్స్ ఉన్నాయంట. ఒంటిరెక్కయ్య అయితే నేను అసలు వద్దని చెప్పేసి దాన్ని నేను రెడ్ ఒంటిరెక్కది అడిగానండి. ఆవిడేమో ఇవి కూడా ఇచ్చారు. పెట్టాను మొత్తానికైతే, ఎవరికైనా కావాలంటే ఇద్దాంలే అని. ఇవిగోండి, ఇవి కూడా అవేనండి, ఇవి కూడా అవేనండి, మొత్తం అవే ఇందులో. ఇదిగోండి, ఇది ఫస్ట్ చూపించాను కదా, దానికి సంబంధించింది. ఈ ఫ్లవర్స్ మాత్రం చాలా అందంగా ఉన్నాయండి. ఇది ఒకటేమో వచ్చేసి వైట్ వచ్చింది, ఇంకోటేమో పింక్ షేడ్ వచ్చింది. ఇది వైట్ వచ్చిందండి కాడ కింద స్టెమ్. కొన్నేమో లైట్ పింక్ అనమాట, బాగా లైట్ పింక్ పింక్లో వచ్చాయి. అంటే అది పింక్ కలర్ ఫ్లవర్ ఒంటరి కదా పోస్తుందేమో మరి, వైట్ ఉన్నాయేమో లైట్ కలర్ ఏదో పోస్తుంది అనమాట. దండి అయిపోయినాయి కదా. ఇప్పుడు ఇక సీడ్స్ చూపిస్తాను ఏమేమి ఇచ్చారు ఏంటి అని. ఇదిగోండి, ఇది మల్టీ పెటలండి, మార్నింగ్ గ్లోరీ. ఇది ముద్దది పింక్ అనమాట, థిక్ పింక్, రాణి కలర్ అంటారు కదా అదనమాట. ఇది తెచ్చిపెట్టమన్నాను, అది తీసుకొచ్చారనమాట. ఇయ్యాలండి ఇది త్వరలో. ఇదిగోండి, ఇది కాశీరత్నాలండి, వైట్ సైప్రస్ వైన్ అంటారు కదా, అది వైట్ అనమాట. నేను రెడ్ ఆల్రెడీ పెట్టాను. ఈ వైట్ రెడ్ పింక్ అని ఇంకో కలర్ ఉంటుందండి. మూడు కనుక కలిపి ఒక కుండీలో పెడితే చాలా అందంగా ఉంటాయి ఇవి. అది పింక్ మనకు దొరకలేదు. ఇదిగోండి, ఇది మినీ మార్నింగ్ గ్లోరీ అండి. ఫస్ట్ నేను రెడ్ చూపించాను కదా, రెడ్ లోపల గొట్టం లోపల ఎల్లో వస్తుంది. ఇది పింక్ శంకు పూలండి.
ఇది లావెండర్ కలర్ సింక్ అండి. ఇదండి, ఇవన్నీ ఇచ్చారనమాట ఆవిడ. నేనేమో ఆవిడకి ఎక్స్చేంజ్లో ఏమి ఇచ్చానంటే బిళ్ళ చామంతి వైట్ ఉంది కదండి మనకి, ఎప్పటి నుంచో వెతుకుతున్నానండి నేను ఈ చెట్టు కోసం చెప్పాను కదా, ఆ చెట్టు ఒక రెండు అంట్లు ఇచ్చాను. మళ్ళా డబుల్ కలర్ మనకి చామంతి ఉంది కదా, రాణి పింక్ వైట్, వైట్ పైన వచ్చి లోపల రాణి పింక్ వస్తుంది కదా, అది అది ఒక రెండో మూడో కటింగ్స్ ఇచ్చాను. ఎల్లో ప్యూర్ ఎల్లో చామంతి కటింగ్ అది ఇచ్చానండి ఒకటి. అది నా చచ్చిపోబోతుందండి, నీళ్ళు ఎక్కువైపోయి, అందుకని చెప్పి నేను కూడా అవి కట్ చేసేసి నీళ్ళలో వేసాను, యాక్టివ్గా నిలబడ్డాయి అనమాట. సరేనని ఆవిడకి రెండు కొమ్మలు చేసుకుని పెడుతుంది అని ఒక పెద్ద కొమ్మ ఇచ్చాను, నేను తత్మే పెట్టానమాట. మళ్ళా ఇంకా అదేంటిది డైసీ వైలెట్ కలర్ది ఉంది కదా మనకి, వైలెట్ కాదు పింక్, పింక్ ఉంది కదా, అది ఒక మొక్క ఇచ్చానండి. ఆవిడ కావాలన్నారు, అది ఆవిడకి ఇష్టం అంట, అదొకటి ఇచ్చాను. మళ్ళా ఇంకోటి ఏంటంటే ఎల్లో ముద్దుమందారండి మొక్క, మనకు మొన్న చాలా బ్రతికినాయి కదా, అదొకటి ఇచ్చాను ఆవిడకి. పింక్ కలరు మన పనీర్ రోజు మాత్రం మనీ తీసుకున్నానండి ఆవిడ దగ్గర. అది మాత్రం ఆవిడ ఎప్పుడో కావాలని అడిగారు నన్ను, నేను తయారు చేసి ఇస్తానన్నాను, ఇక అది మాత్రం మనీకేనమాట. అదండి, ఈ విధంగా ఎక్స్చేంజ్ చేసుకున్నాము. ఇంకా ఇంకేమి ఇచ్చాను ఆవిడకి, ఇంకా బ్రిక్ కలరు బిళ్ళ చామంతి లాగా ఉంది కదా ఒకటి మొన్న మొన్న కొన్నాను మొన్న వింటర్లో, లాస్ట్ వింటర్లో, అదొకటి ఇచ్చానండి. ఇంకోటి బ్రిక్ కలర్ పెద్ద చామంతి పువ్వు ఉంది కదా, అది కూడా తీసుకున్నాను కదా. అది ముందు బ్రిక్ కలర్ ఉండి తర్వాత లాస్ట్లో మనకి అది ఏమవుతుందంటే ఎల్లో ఇష్ అయిపోతుంది లాస్ట్లో, పూసేసి ఫేడ్ అయిపోయిన తర్వాత, అదొకటి ఇచ్చానండి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ట్రిబుల్ కలర్ ఉంది కదండి మన చామంతిలో, పింకు ఎల్లో వైట్, అదొకటి మొత్తం కటింగ్స్ అనమాట. ఇవి కటింగ్స్, ఇవి ఇవి అండి నేను ఆవిడకి ఇచ్చిన వాటిలో ఉన్నాయి. ఇదండి, ఆవిడ ఎన్ని బ్రతికితే బాగుండు అనుకుంటున్నాను, అలాగే ఆవిడ నాకు ఇచ్చినవి కూడా చక్కగానే బ్రతికితే బాగుండు అనుకుంటున్నాను. ఇదండి, ఈ విధంగా viewer ఫ్రెండే నాకు హెల్ప్ చేశారనమాట. అలాగే నేను కూడా ఆవిడకి చెట్లు ఇలా ఇచ్చానమాట. ఇదండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ నొక్కోండి. Thank you అండి, బాయ్.